Praise the Lord. ప్రభునందు ప్రియమైనటువంటి శ్రోతలకు, సహోదరి సహోదరులకు, పెద్దలకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పై ఫ్లోర్లో కూర్చుని వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రియ దైవని జనాంగమా, మీ అందరికీ కూడా వందనాలు. అట్లాగే కింద కూర్చుని చేపల మీద కూర్చున్న వారు, చైర్స్ మీద కూర్చున్న మీ అందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మరి ప్రభువులో బలపడాలి. ప్రభువులో బలపడడానికి అనగా దేవుడిలో బలపడడానికి దేవుడి వాక్యము చాలా అవసరం. అందుకనే నేను ప్రతిరోజు ఏదో స్థలములో దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తూ ఉన్నాను. దేవుని జనులకు దేవుని వాక్యము చాలా అవసరం. మనుషులు బతకడానికి అన్నం, చపాతీలు, గోధుమ రొట్టెలు, లేకపోతే జొన్న రొట్టెలు, సంకటి లాంటివి ఎంత అవసరమో ఆత్మ కూడా బలముగా ఉండడానికి వాక్యం అంత అవసరం. చాలామంది వాక్యానికి దూరంగా ఉంటారు. ఏదో కానుకలు పంపిస్తారు, లేకపోతే ఫోన్లో మరి ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు. ఇవన్నీ మంచివే. వీటన్నిటికంటే మంచిది ఆయన సన్నిధిలో మీరు చేరి దేవుడి వాక్యం వినడం. మీకు వాక్యం చెప్పడానికి నేను కొన్ని వందల కిలోమీటర్ల ప్రయాణం చేస్తున్నాను. ఈ సాయంకాలం దేవుడు మనతో న్యాయాధిపతుల గ్రంథం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు కదా. Book of Judges first chapter మొదటి నుంచి 7 వచనం చూసినప్పుడు యెహోషువ మృతి పొందిన తర్వాత ఇశ్రాయేలు యొక్క మరి సంఘటనలు ఇందులో మనకు కనబడుతున్నాయి. ఎగ్జాక్ట్లీ ఇశ్రాయేలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఇశ్రాయేలు చేసినటువంటి మరి యుద్ధాలు, ఇశ్రాయేలీలు చేసినటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా మనకి ఈ యొక్క లేఖనాల్లో మనకు కనబడుతూ ఉంటాయి. ఇది ఆఫ్టర్ డెత్ ఆఫ్ జోషువా, యెహోషువ గారు మరణించిన తర్వాత వారు ఇప్పుడు కనానీయులతో యుద్ధం చేయాలి. యుద్ధం చేయడానికై వారు ప్రార్థన చేస్తున్నారు దేవుడికి. అప్పుడు దేవుడు వారికి సెలవిచ్చారు, మీరు వెళ్ళి యుద్ధం చేయండి. యుద్ధం చేస్తూ ఉండగా ఒక సంఘటన ఒకటి మనకు ఈ 7 వచనాలు చదివితే, మొదటి అధ్యాయంలోని 7 వచనాలు చదివితే మనకు కనబడుతుంది. అక్కడ ఒక వ్యక్తి కనబడతాడు, బై నేమ్ ADONI BEZAK. ఏం పేరండి? ADONI BEZAK. ఈ ADONI BEZAK పారిపోగా వారు అతన్ని తరిమి పట్టుకొనిరి. ఈ 6వ వచనం ఏం చేశారటండి? తరిమి పట్టుకొని అతని కాళ్ళు చేతులు బొటన వేలను కోసివేసిరి. అప్పుడు ADONI BEZAK ఏమన్నాడట? తమ కాళ్ళు చేతులు బొటన వేళ్ళు కోయబడిన 70 మంది రాజులు నా భోజనపు బల్ల కింద మొక్కలు ఏరుకొనిచుండిరి. అయితే నేను చేసినట్టే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చెను అనెను.
ఇక్కడ హైలీ మనం కాన్సన్ట్రేట్ చేయవలసినటువంటి మాట, నేను చేసినట్టే దేవుడు నాకు చేశాను. ఈరోజు ఏ ఒక వ్యక్తి మర్చిపోకూడనిది, ఏ ఒక వ్యక్తి తన మనసులో చెరుపుకోకూడనిది, తన హృదయాల్లో దాచిపెట్టుకోవాల్సింది ఏమిటి అనగా, మనము చేసినట్టే మనకు దేవుడు చేస్తాడు. వాక్యం చెబుతుంది, మీరు ఏమి విత్తుదురో ఆ పంటనే కోయుదురు. ఇశ్రాయేలీలకు ఒకటి, అన్యులకు ఒకటి ఉండదు. లేకపోతే అన్యులకు ఒక రకమైన తీర్పు, ఇశ్రాయేలుకు ఒక రకమైనటువంటి తీర్పుగా మనం భావించక్కర్లేదు. ఎవరు చేసిన క్రియలను బట్టి వారికి ప్రతిఫలం అనేటువంటి మాటలు మనం లేఖనంలో చూస్తున్నాం. దావీదు తప్పు చేశాడని దావీదును దేవుడు క్షమించలేదు. ఈ 38వ అధ్యాయం కీర్తన గ్రంథంలో 1 నుంచి బహుశా నాకు తెలిసి 22 వచనాలు ఉంటాయి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత you read the Bible 30th chapter of Psalms from 1 to 22. దాంట్లో 3వ వచనంలో ఒక మాట కనబడుతుంది. ఏమంటున్నాడు దావీదు? ఏమంటున్నాడు తెలుసండి? అక్కడ ఆ 3వ వచనం నుంచి మనం చూస్తున్నప్పుడు చాలా భయంకరమైనటువంటి మాటలు కనబడతాయి. నా పాపమును బట్టి నా ఎముకల్లో స్వస్థత లేదు, నా దోషములు అంటున్నాడు. తర్వాత కిందకు వచ్చేటప్పటికి నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు అంటాడు. తాను చేసిన వాటికి ప్రతిఫలము కనబడుతుంది. తాను చేసిన క్రియలకు తను ప్రతిఫలం అనుభవిస్తున్నట్టుగా దావీదు మనకు క్లారిటీ ఇస్తున్నాడు. ఈ మధ్యాహ్నం మీరు చేసే వాటిని బట్టి మీరు దేవుడి దగ్గర నుంచి మళ్ళీ తిరిగి పొందవలసి ఉంటుంది. అదే కదా ఈ ADONI BEZAK అంటున్నాడు, నేను చేసినట్టే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చెను అని. వారు యుద్ధానికి వెళ్ళినప్పుడు కనానీలో ఉన్నటువంటి ఈ యొక్క వ్యక్తి అదోని బేజెకును వారు పట్టుకున్నారు. పట్టుకుని మరి అతన్ని యెరూషలేముకు తీసుకొచ్చారు. అతను అన్నటువంటి మాట, నేనేం చేశానో, నేను 70 మందికి ఏం చేశానంటే బొటన వేళ్ళు కాళ్ళు నేను కోసివేసి మరి నేను వాళ్ళకి నా బల్ల కింద మొక్కలు ఏరుకునేలాగా నేను చేశాను. బొటన వేళ్ళు కాళ్ళను మరి అతడు కట్ చేసినట్టుగా లేఖనం మనకు స్పష్టీకరిస్తుంది. ఇవి నా సొంత మాటలు కాదండి, ఇవి దేవుని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు లిఖించినటువంటి మాటలు. మనం ఏం చేయబోతున్నాం, మనం ఏం చేస్తూ ఉన్నాము, మనం చేసిన వాటికి మనం ప్రతిఫలం పొందుతాం. దావీదు నా పాపం వలన నా ఎముకలో స్వస్థత పోగొట్టుకున్నాను, నా దోషముల వలన తల మీదుగా అవి పొర్లుతున్నాయి, నేను మోయలేని బరువు నేను మోయవలసిన పరిస్థితి నాకు ఏర్పడింది, నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన కలవై స్రవిస్తున్నాయి అంటున్నాడు.
ఈ సాయంకాలం మనం చేసిన వాటికి మనం ప్రతిఫలం పొందుతాం. చేసిన వాటిని బట్టి మనమే కాకుండా మన కుటుంబస్తులు కూడా పొందుతాం. కాబట్టి ప్రియులారా, మనమంతా కూడా దేవుడికి ఇష్టమైనటువంటి క్రియలు మనం చేయాలి. ఈరోజు దేవుడు మీతో మనందరితో ADONI BEZAK అనేటువంటి ఒక వ్యక్తి ద్వారా మాట్లాడుతున్నాడు. నేను ఏదైతే చేశానో నేను చేసిన వాటికి దేవుడు నాకు తిరిగి ప్రతిఫలం ఇచ్చాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాడు చేసిన క్రియలను బట్టి వాడు ఏం పొందుతాడట? ప్రతిఫలం పొందుతాడు. కాబట్టి మనం మంచి ప్రతిఫలం పొందాలి అంటే మంచి విత్తనాలు విత్తాలి, మంచి క్రియలు చేయాలి. మనం చేసినప్పుడే దేవుడు తిరిగి మనకు మంచి క్రియలు మన జీవితంలో మనం ఎదుర్కొన్న సమస్యల్లో దేవుడు పరిష్కారం చూపించి మనల్ని అందరినీ బలపరుస్తాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్.